దగ్గర నుంచి కూడా బలగాలు కూడా అయితే వీళ్ళకి బస్కి అయితే రక్షణగా ఉంటున్నారు. క్యాంపు క్యాంపును దాటిచ్చేసి ఆ బస్సు గమ్యానికి చేరుకునే విధంగా చూస్తున్నారు. బస్సు మొదలైన దగ్గర నుంచి ఆ ట్రాకింగ్ వ్యవస్థను అయితే ఆ పర్యవేక్షణ చేస్తున్నారు. దీంతో పాటుగా ప్రతి క్యాంపులో కూడా డ్రోన్లను ఎగరేస్తున్నారు. డ్రోన్లు మొత్తం సెర్చింగ్ చేసిన తర్వాతనే ఆ ప్రాంతంలోనైతే బస్సు అయితే కదులుతోంది. ఇలా మెరుగైన స్థా మెరుగైన ఆ ప్రయాణాన్ని అందించడంలో భాగంగా అయితే బలగాలు అయితే వాళ్ళ ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు అయితే చాలామంది అయితే ఆ జర్నీని అయితే కొనసాగించారు. మనం కొంతమందితో కూడా మాట్లాడాం, వాళ్ళ కెమెరా ముందుకు రాలేదు కానీ జర్నీ బాగుందని, గతంలో మేము ప్రయాణించినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డామని, దాదాపు రెండు మూడు వందల కిలోమీటర్లు ఎక్స్ట్రా జర్నీ చేయడంతో పాటు గమ్యానికి కూడా సమయానికి వెళ్ళలేకపోయామని చెప్తున్నారు. ఇప్పుడు బస్ సర్వీస్ అయితే కొంత ఊరటను కలిగిస్తుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు అయితే చెప్తున్నారు. ఇంకో విషయం కూడా మనం చెప్పుకోవాలి, హిడ్మా కార్యకలాపాలు కొనసాగించిన ప్రాంతంలోని ఇలాంటి బస్ సర్వీసులను అయితే నడిపించడం కూడా చాలా గొప్ప విషయమే.